ఓకే, మనకి ఎంత వస్తుంది ప్రాఫిట్? ఎంత వస్తుంది 3 మంత్స్కి వచ్చేసి?
3 మంత్స్లో ఇప్పుడు అప్రాక్స్ 5000 అంటే ఒక.
5000 chicks పేరు మీద. ఓకే, లోన్స్ ఏమన్నా ప్రొవైడ్ చేస్తారా గవర్నమెంట్ నుంచి ఏమన్నా?
ఇప్పుడు సబ్సిడీలు ఎక్కువ ఉన్నాయి. దాంట్లో 60 lakhs వరకు ఇస్తున్నారు.
నమస్కారం అండి, నా పేరు రాకేష్. మేము మైత్రి ఫార్మ్స్ నుంచి వచ్చాము.
Okay
మాది ఇక్కడ తుర్కపల్లి అనమాట. సో మేము రెగ్యులర్గా భావన మేడం దగ్గర చిక్స్ తీసుకుంటాము. అండ్ ఇక్కడ మాకు మొటాలిటీ చాలా తక్కువ ఉంది అనమాట, ఎందుకంటే చిక్స్ చాలా ఎనర్జీగా బాగున్నాయి. సో ఇప్పుడు మాది 4th batch ఇప్పుడు మేడం దగ్గర తీసుకోవడము.
okay, fourth batch.
so మేము 4th batch అయింది. సో ఇప్పుడు మేము మ్యాక్సిమం మేల్స్ తీసుకుంటాము, ఫీమేల్స్ అదే రిటర్న్ ఇచ్చేస్తారు మేడంకి.
Okay
and మాకు వితౌట్ వ్యాక్సిన్ బేబీస్ చాలా హెల్తీగా ఉన్నాయి అనమాట. సో అట్లా మేము రెగ్యులర్గా భావన మేడం దగ్గర అప్రోచ్ అవుతున్నాం అనమాట.
ఓకే, ఎన్ని వేల చిక్స్ ఉన్నాయన్నా ప్రజెంట్ ఇప్పుడు?
ఇప్పుడు మా దగ్గర 5000 చిక్స్ రన్నింగ్ నడుస్తున్నాయి.
ఓకే, ఓన్ షెడ్స్ ఉన్నాయా? ఓన్ ఫామ్, ఓన్ షెడ్స్ ఉన్నాయి,
మాది ఓన్ షెడ్స్ అండి. సో ఒక 1 ఎకర్ ల్యాండ్లో మా 2 షెడ్స్ ఉంటాయి.
షెడ్స్ ఉంటాయి. ఓకే, ఎన్ని సంవత్సరాలు అయింది స్టార్ట్ చేసి?
యా, ఇది మేము ఒక 3 years అవుతుందండి ఇప్పుడు స్టార్ట్ చేసి.
3 years అవుతుంది. ఓకే, కొత్తగా వచ్చే వాళ్ళకి సజెషన్స్ ఏమైనా ఇస్తారా?
సో అట్లా
బెటరేనా దీంట్లోకి వస్తే అంత మధ్య లాస్ అయిపోతుంది అంటారు చాలామంది కూడా.
బేసికలీ హార్డ్ వర్క్ చాలా ఇంపార్టెంట్ అండి.
ఓకే
వచ్చి చేసేస్తామని కాకుండా కొంచెం హార్డ్ వర్క్ చాలా ఇంపార్టెంట్. చేసుకుంటే బాగానే ఉంటుంది. ఒకటి ఏంటంటే మీకు ఇంట్రెస్ట్ ఉండాలా, మనీ కోసం కాకుండా ఇంట్రెస్ట్గా వచ్చి చేసుకుంటే మాత్రం చాలా బాగుంటుంది.
ఓకే, బాగుంటుంది.
యా,
ఓకే, ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం దీంట్లో ప్రాఫిట్స్ ఉంటాయన్నా? దీంట్లో ప్రాఫిట్స్ బాగానే.
ప్రాఫిట్స్ బాగానే ఉంటాయండి. ఇంకోటి ఏంటంటే మీరు మార్కెటింగ్ చాలా చూసుకోవాలి. ఇంకోటి నాకు భావన మేడం అయితే మార్కెటింగ్లో చాలా హెల్ప్ చేస్తారు.
ఓకే
సో మా batch once ready for meat అనగానే మేడం ఇమీడియట్గా మాకు పంపిస్తారు ట్రేడర్స్ వాళ్ళని. సో అదొకటి నాకు బెనిఫిట్ మేడం వల్ల.
ఓకే
సో అది మాకు మేమైతే ఇప్పటిదాకైతే చాలా హ్యాపీగా ఉన్నాము.
ఓకే, ఒక 3 మంత్స్ మనకి మీట్ స్టార్ట్ అవుతుందా?
ట్రాన్సాక్షన్స్ అది బాగున్నాయి.
3 months 90 డేస్కి.
90 days అండి. 3 months కాగానే 90 days కాగానే మేము బ్యాచ్ లిఫ్టింగ్కి రెడీ పెట్టేస్తాము.
ఓకే
ఇంకా మేము మేడం ఫోన్ చేయగానే ఆటోమేటిక్ మాకు ట్రేడర్స్ వస్తారు, లిఫ్టింగ్ చేసుకొని వెళ్ళిపోతారు.
ఓకే, మనకి ఎంత వస్తుంది ప్రాఫిట్? ఎంత వస్తుంది 3 మంత్స్కి వచ్చేసి?
3 మంత్స్లో ఇప్పుడు అప్రాక్స్ 5000 అంటే ఒక 2 lakhs అలా వస్తుందండి Approx.
5000 chicks పేరు మీద 2 lakhs. అన్ని ఖర్చులు పోను ఒక 2 లక్షలు మిగులుతుంటాయి.
అన్ని ఖర్చులను ఒక 2 లక్షల వరకు వస్తుంది. యా,
ఓకే, కొత్తగా వచ్చే వాళ్ళకైతే జాగ్రత్త చేసుకోండి, హార్డ్ వర్క్ చేసుకుంటే ప్రయోజనం ఉంది దీంట్లో.
అదే దాని గురించి కొంచెం రీసెర్చ్ చేసుకొని మీరు మార్కెటింగ్ అంతా చూసుకొని, మెయిన్ హార్డ్ వర్క్ అండి. మనము మీరే మొత్తం అంతా సాగు చేసినట్టు మీరే మొత్తం అంతా చేసుకోవాలి. పనోని పెట్టి నడిపిస్తా అంటే మాత్రం వర్కౌట్ కాదు.
ఓకే,
ఎందుకంటే మాది మేమే నడిపించుకుంటాము. నేను మా బ్రదర్ ఉన్నాము శ్రీనివాస్ అని, ఇక మేమిద్దరమే మొత్తం ఫామ్ అంతా చూసుకుంటాము. సో మాకంతా బాగానే నడుస్తుంది ఇప్పటికైతే.
బాగానే నడుస్తుంది.
యా,
ఓకే, ఈ చిక్స్ sonali chicks వల్ల లాభాలే కానీ నష్టాలు?
sonali chicks వల్ల 100% లాభాలు. ఎందుకంటే దీంట్లో మీకు మొటాలిటీ తక్కువ ఉంటుంది. ప్లస్ మీకు ఫర్ ఎగ్జాంపుల్ గిరిరాజా వనరాజా ఉన్నాయి కదా, అది వచ్చి మనకు బాయిలర్ చికెన్ లెక్క ఉంటుంది. ఇది వచ్చి మీకు ఎగ్జాక్ట్ నాటుకోడి కంట్రీ చికెన్ లాగా మంచిగా ఉంటుంది మీట్, బాగుంది.
ఓకే, ఓకే, బాగుంటుంది. చేసుకుంటే మంచిగానే uses.
యా, చేసుకుంటే మీకు 100% బాగుంటుంది. Hard work pays అండి, అంతే.
Hard work.
అది
Okay, lease ఫామ్లో చేసుకుంటే బెటర్ అంటారా, మనకి ఓన్ ఫామ్ ఉంటేనే బెటర్ అంటారా?
ఏదైనా లీజ్ కూడా చేసుకోవచ్చు, బట్ మెయింటెనెన్స్ మన బట్టి. ఇప్పుడు మనము కొంచెం కంప్లీట్ రిచ్ కాకుండా ఉన్న దాంట్లో అడ్జస్ట్ చేసుకుంటూ పోతూ అట్లా చేసుకుంటే బాగుంటుంది. లీజ్ కూడా చేసుకోవచ్చు, ప్రాబ్లం లేదు.
ఇప్పుడు ఎన్ని వేల పిల్లలు తీసుకుందామని వచ్చారు యాక్చువల్గా ఇక్కడికి?
మేము ఎవ్రీ మంత్ ఒక 5,000 chicks తీసుకుంటామండి.
5000.
ఎవ్రీ మంత్ తీసుకుంటాము 5,000 chicks.
ఓకే, Every month తీసుకుని షెడ్స్ చాలా ఉన్నాయా?
మాకు అంటే మేము పార్టీషన్స్ చేసుకున్నాము. సో మాకు ఇట్లా సైకిల్ పార్టీషన్స్ చేసుకున్నాము.
ఓకే, సైకి ఓకే
దాన్ని బట్టి ఆ క్యాల్కులేషన్ బట్టి మేము దాన్ని రొటేషన్ చేస్తూ ఉంటాం అన్నమాట.
ఓకే
మాది ఆల్మోస్ట్ 10,000 కెపాసిటీ షెడ్ అనమాట, రెండు ఉన్నాయి షెడ్స్.
షెడ్ అని ఓకే. ఆహా, ఓకే
సో ఇప్పుడు నెక్స్ట్ ఇంకో షెడ్ ప్లాన్ చేసుకుంటున్నాము. ఇది ఇప్పుడు మంచి సెట్ అయింది ఆల్రెడీ. సో ఇంకో షెడ్ కూడా ప్లాన్ చేసుకొని దాన్ని ఎక్స్టెండ్ చేద్దాం అనుకుంటున్నాం.
ఓకే ఓకే. మేడం గురించి చెప్పాలంటే ఏం చెప్తారు
ఏం లేదు, మేడంతోనైతే ట్రాన్సాక్షన్స్ చాలా స్మూత్గా వెళ్ళిపోతాయి అండ్ చాలా సపోర్ట్ ఇస్తారు. ఒక్కొక్కసారి ఏదైనా ప్రాబ్లం ఉన్న మొటాలిటీ ఇట్లా ఏమన్నా ఉన్నా కూడా ఇమీడియట్గా మేడం దాన్ని రీఫండ్ అలా కూడా చేస్తుంది. సో ఇప్పటివరకు అయితే ఏం ప్రాబ్లం లేదు. మేడంతో నాకు జర్నీ ఆల్మోస్ట్ 3 years నుంచి నడుస్తుంది. సో మాకైతే స్మూత్ జర్నీ, ప్రాబ్లం ఏం లేదు. నేను సజెస్ట్ చేస్తాను, 100% సజెస్ట్ చేస్తాను మేడం.
మేడం? ఇప్పుడు ఒక 1000 పిల్లలతో మొదలు పెడితే కొత్తగా వచ్చే యువ రైతులు దీంట్లో సక్సెస్ అవుతారా? ప్రాఫిట్స్ ఉంటాయా?
అంటే ఎవ్రీ ఒక 1000 పెట్టుకొని 3 మంత్స్ వేస్ట్ చేయకుండా ఎవ్రీ మంత్ మంత్ 1000 పెట్టుకొని ఇప్పుడు యంగ్ ఫార్మర్స్ ఎవరైతే ఉన్నారో ఈ 1000 బర్డ్స్ కూడా వాళ్ళే ఓన్గా మార్కెట్ చేసుకుంటే చాలా ప్లస్ జోన్లో ఉంటారు,
ఓకే ఓకే, మంచి మంచి ప్రాఫిట్సే పొందుతారు.
మంచి ప్రాఫిట్స్ ఉంటారు.
ఓకే,
ఎంత తక్కువలో తక్కువ వాళ్ళు ఓన్గా మార్కెట్ చేసుకుంటే 1 lakh అన్నా వస్తుంది వాళ్ళకి. ఇప్పుడు ఎవ్రీ మంత్ మంత్ బ్యాచెస్ డివైడ్ చేసుకుంటే బెటర్.
3 నెలలకు 1 lakh, లక్ష రూపాయలు సంపాదించుకోవచ్చు. బెటర్. ఓకే, మంత్లీ.
ఇంకొకటి కూడా ఏంటంటే 1000 స్క్వేర్ ఫీట్ ఉన్న దగ్గర 1000 బర్డ్స్ వేయకండి, 700 బర్డ్సే వేయండి.
ఓకే
మొటాలిటీ ఎక్కువ వచ్చే ఛాన్సెస్ కూడా ఉంటాయి. ఎంత ఫ్రీగా తిరిగితే అంత మొటాలిటీ చాలా తక్కువ ఉంటుంది.
ఓకే, ఎంత ఉండాలి మేడం ప్లేస్? ఒక 1000 బర్డ్స్ వేయాలంటే ప్లేస్ ఎంత ఉండాలి అందాదా?
1300 స్క్వేర్ ఫీట్ ఉండాలి, 1300 కంపల్సరీ ఉండాలి.
1300 స్క్వేర్ ఫీట్ కంపల్సరీ ఉండాలి. ఓకే, ఇప్పుడు మనకి అంటే ఒక 1000 పిల్లలు మొటాలిటీ ఎంతవరకు రావచ్చు మేము? 3 months 1-2% వస్తుంది.
1-2% వస్తుంది అంతే, 1-2% వస్తుంది.
ఓకే, 3 months లోపు మళ్ళీ అవి సేల్ చేసుకొని మళ్ళీ మళ్ళీ స్టార్ట్ చేసుకోవాలి.
అంటే ఒక బ్యాచ్ వేసేసి 3 నెలలు వెయిట్ చేయకండి.
ఓకే,
చిన్న బ్యాచెస్ అయినా కానీ 1000 1000 3 టైమ్స్ అట్లా వేయడానికి ప్లాన్ చేసుకోండి.
వేసేసుకుంటే సరిపోతుంది. మేడం బ్యాచ్కి బ్యాచ్కి మధ్యలో ఉన్న టైం ఇవాళ డ్యూరేషన్, షెడ్ cleaning.
అంటే Shed compulsory 20 days compulsory ఉండాలి.
ఓకే
షెడ్ డ్రై అవ్వాలి, ఫార్మాలిన్ చేసి కొంచెం సేపు వదిలేసిన తర్వాత చేయాలి.
ఇలా చేయకూడదు.
వెంట వెంటనే కూడా చేయకండి.
ఓకే. ఇప్పుడు ఈ వర్షాకాలంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి మేడం కోళ్ళకు వచ్చేసి?
కొరైజా ఎక్కువ వస్తూ ఉంటుంది. ముందు ఏంటంటే మెయిన్ బ్రూడింగే. బ్రూడింగ్ కరెక్ట్గా వర్షం వస్తున్నప్పుడు ఈ పరదాలు డౌన్ చేసుకోవడం కానీ, కొరైజాకి సంబంధించిన ముందు ప్రివెన్షన్స్ తీసుకోండి. డాక్టర్ అడ్వైస్తోనే ప్రివెన్షన్స్ వ్యాక్సిన్స్ ఉంటాయి, అది వ్యాక్సిన్ కంపల్సరీ వేయించుకోండి. ఇవి కూడా మన బర్డ్ ఫ్లూ కూడా వస్తుంది, బర్డ్ ఫ్లూ కూడా వ్యాక్సిన్ వేసుకోండి. ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ అయినట్టు తెలుస్తూ ఉంది.
ఓకే.
కంపల్సరీ ఏ వ్యాక్సిన్స్ ఉన్నాయి డాక్టర్ అడ్వైస్తోని ఈ చలికాలం వర్షాకాలం మాత్రం కంపల్సరీ వేసుకోండి. మొటాలిటీ ఎక్కువ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి.
ఓకే. మీరు ఎంత కేజీ ఎంత చొప్పున అమ్మొచ్చు మేడం యాక్చువల్గా?
ప్రొడక్షన్ పైన 70 రూపీస్ వస్తుంది సార్. మరి చికెన్ షాప్లలో చూపించినట్టు 500 600 అది ఏమీ ఉండదు.
70.
ఏ ఫార్మర్కైనా, బాయిలర్కైనా మన నాటుకోళ్ళ వాళ్ళకైనా ఒక 150 rupees production cost bird ready కావడానికి అవుతుంది అంటే ఒక 70 రూపీస్ ప్రొడక్షన్ కాస్ట్ ప్లస్లోనే అమ్ముతాం మనం, మరి ఎక్కువ ఏమీ రాదు.
ఓకే. ఒక బర్డ్కి 70 రూపీస్ మిగులుతుందమ్మా?
70 రూపీస్ మిగులుతుంది అంతే అంతే.
70 రూపీస్ మిగులుతుంది. ఓకే.
మిక్స్డ్ అయితే 70 వస్తుంది, మేల్స్ వచ్చేసి ఒక 90 100 రూపీస్ అలా వస్తుంది.
900 రూపీస్ వరకు రావచ్చు. 3 మంత్స్ మనం కష్టపడి జాగ్రత్త చేసుకుంటే ఇలాంటి ఫలితాలు అయితే
చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. లైవ్ స్టాక్లో ఏంటంటే పెట్టినమా ఏదో లేబర్ పైన వాళ్ళు చూసుకుంటారులే కానీ డైలీ వచ్చి బర్డ్ బిహేవియర్ అది ఎలా ఉంది, దాని కొరైజా వచ్చిందా అంటే బ్రీత్ తీసుకోవడం కష్టం అవుతుందా, ఏమన్నా ఎన్ని చిక్స్ మోటాలిటీ వచ్చింది, 1 or 2 వచ్చిందా, 3 వచ్చిందా, 1 2 వస్తే పర్వాలేదు, ఒక 10 వచ్చింది అంటే కంపల్సరీ డిసెక్ట్ చేసి డాక్టర్కి ఒకసారి పిక్స్ పెట్టండి.
ఓకే.
ఏం జరుగుతుందంటే ఒక్కొక్కసారి వాటర్ ఇన్ఫెక్షన్ ఉంటుంది, వెదర్ ఇన్ఫెక్షన్ ఉంటుంది, దానివల్ల మొటాలిటీ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటుంది. స్టార్టింగ్లో కొంచెం మొటాలిటీ 1 2 1 2 కన్నా ఎక్కువ అయింది అంటే కంపల్సరీ డాక్టర్కి చూపించుకోండి, దాన్ని నెగ్లెక్ట్ చేయకండి.
మేడం దీంట్లో ఇప్పుడు ఈ కోళ్ళ రంగంలోకి వచ్చేటోళ్ళకి లోన్స్ ఏమన్నా ప్రొవైడ్ చేస్తారా గవర్నమెంట్ నుంచి ఏమన్నా?
ఇప్పుడు సబ్సిడీలు ఎక్కువ ఉన్నాయి. కంపల్సరీ PMEGP కింద ఒకటి ఉంది, నేషనల్ లైవ్ స్టాక్ మిషన్, దాంట్లో 60 lakhs వరకు ఇస్తున్నారు మన ఫార్మర్స్కి.
ఓకే.
మళ్ళీ PMEGP కిందనేమో 40 lakhs వరకు ఇస్తున్నారు.
లోన్.
మళ్ళీ PMEGPలోనేమో 40% సబ్సిడీ ఉంది, దీంట్లో మన NLMలోనేమో 50% సబ్సిడీ ఉంది.
ఓకే.
మన ల్యాండ్ డెవలప్ అయినట్టు ఉంటుంది, మన ఓన్ ఇన్వెస్ట్మెంట్ పెట్టినట్టు ఉండదు, మనకు కూడా రొటేషన్కి డబ్బులు ఉంటాయి. ఫార్మర్స్ అందరూ యూటిలైజ్ చేసుకోండి. మీరు వెళ్ళి నియర్ బై మన యానిమల్ హస్బెండరీ డిపార్ట్మెంట్ ఉంటారు కదా, పశుసంవర్ధక శాఖ ఏదైతే ఉందో మీకు కావాల్సిన డీటెయిల్స్ ముందు అక్కడ తీసుకొని మీకు నియర్ బై బ్యాంక్స్ ఏదైతే ఉందో వాళ్ళని ఒకసారి అప్రోచ్ అవ్వండి. ఇట్లా మాకు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఇలా లోన్స్ ఉన్నవి మాకు కావాలి సార్ వాళ్ళ దగ్గర నుంచి అప్రూవల్ లెటర్ తీసుకొని ఆన్లైన్లో అప్లై చేసుకుంటే వస్తుంది. అందరూ ఇప్పటివరకు చాలా వరకు తీసుకున్నారు, ఇంకా చాలామంది తీసుకోవాలి.
ఓకే. ఎలాంటి డాక్యుమెంట్స్ ఉండాలి మేడం? ఏమన్నా ఐడియా ఉందా? ఎలాంటి డాక్యుమెంట్స్ సబ్మిట్ చేయాలి?
డాక్యుమెంట్స్ వచ్చేసి మనకి ల్యాండ్ ఒకటి 5 acres land ఉండాలి.
Okay, 5 acres land paper. Okay,
అంటే ఈ మామూలుగా poultry కి అయితే ఒక 2000 స్క్వేర్ ఫీట్ ఉంటే సరిపోతుంది.
2000 square feet. Okay
మనకి వాళ్ళ ఇంటెన్షన్ ఏంది అంటే మన తెలంగాణలో మన ప్రొడక్షన్ మనకే సరిపోవాలి. బయట నుంచి ఇప్పుడు వెస్ట్ బెంగాల్ నుంచి రావచ్చు, ఇంకా దానికన్నా మన ప్రొడక్షన్ మనకిచ్చి మిగతా మన ఫార్మర్స్కి కూడా వాళ్ళు ఇచ్చేలాగా వీళ్ళని రెడీ చేయడానికి హ్యాచరీ అదంతా చూపించమంటారు. మనం చేసుకోవచ్చు, అది ప్రాజెక్ట్ రిపోర్ట్లో మెన్షన్ చేసుకోవచ్చు.
ఓకే, మనకి మిమ్మల్ని అప్రోచ్ అయితే లోన్స్ ప్రాసెస్ కూడా చెప్తారు, చేస్తారు కూడా.
ఆ లోన్ ప్రాసెస్ కూడా చెప్తాను.
మనకి ఎగ్స్ మన ఎగ్స్ ఓన్లీ మనకి వెస్ట్ బెంగాల్ నుంచి వస్తాయి. 1 డే చిక్ నుంచి 1 మంత్ చిక్ వరకు మీరు ప్రొవైడ్ చేస్తారు.
ఇప్పుడు ఎగ్ మార్కెట్ కూడా చాలా ఇంక్రీజ్ అయిందండి. ఇప్పుడు నన్ను కూడా చాలామంది అప్రోచ్ అయ్యి అడుగుతూ ఉంటారు.
Okay
ఫీమేల్ కూడా ఎవరైనా మెయింటైన్ చేసి వాళ్ళకి ఒక 5.5 మంత్స్లో మనకి ఎగ్ లేయింగ్ స్టార్ట్ అవుతుంది. సొనాలీలో ఏంటంటే ఇప్పుడు మన తెలంగాణ నాటుకోడి ఏంటంటే ఒక 10 పెట్టేసి ఆగుతుంది. దీంట్లో అలా కాదు, ఇయర్లీ మన మెయింటెనెన్స్ బాగుంటే 220 ఎగ్స్ వరకు వస్తుంది. ఎగ్ మార్కెట్ కూడా బాగుంది. టేబుల్ ఎగ్స్కి ఎవరైనా చేస్తా అంటే నేను సపోర్ట్ చేస్తాను. మన హైదరాబాద్లో చాలామంది అడుగుతున్నారు, ఒకసారి మీట్ కోసమే కాకుండా ఎగ్స్ కోసం కూడా రండి.
okay okay, 220 yearly. Okay, ఒక బర్డ్ వచ్చేసి 220 ఎగ్స్ ఇస్తుంది, పెడుతుంది.
220 ఎగ్స్ వరకు పెడతా ఉంటుంది.
ఓకే, ఆ మార్కెట్ కూడా ఎగ్ కాస్ట్ ఎంత మేడం బయట మనం సేల్ చేసుకుంటే?
8 to 10 rupees ఉంది.
8 to 10 rupees ఉంది. ఓకే, 13 రూపీస్ ఉంది.
హ్యాచింగ్ వచ్చేసి 13 రూపీస్ ఉంది.
ఓకే, ఇట్లా చేసుకోవచ్చు, అట్లా చేసుకోవచ్చు, రెండు విధాలుగా.
అట్లా చేసుకోవచ్చు, ఇట్లా చేసుకోవచ్చు. అంటే హ్యాచింగ్ ఎగ్ వచ్చేసి 40+ గ్రామ్స్, ఈటింగ్ ఎగ్ వచ్చేసి 40+ బిలో ఉంటుంది.
ఓకే,
మళ్ళీ ఇంకోటి దానికి దీనికి డిఫరెన్స్ ఏంటంటే హ్యాచింగ్లోనేమో మేల్స్ పర్సంటేజ్ ఎక్కువ ఇస్తాము.
బిలో ఉంటుంది. ఓకే,
ఈ మామూలుగా మనం టేబుల్ ఎగ్స్కి ఇచ్చినప్పుడేమో మీట్ మన మేల్స్ తగ్గిస్తూ ఉంటాం. మేల్స్ మెయింటెనెన్స్ మనకు తగ్గుతుంది కాబట్టి అప్పుడు ప్రొడక్షన్ కాస్ట్ తగ్గుతుంది.
తగ్గుతుంది. ఓకే, ఇలాంటి జాగ్రత్తలు తీసుకోండి. రైతులకు ఎవరికైనా ఎగ్స్ మనకి చిక్స్ కావాలంటే మాత్రం మేడం దగ్గర అయితే.
ఏం సజెషన్స్ కావాలన్నా, ఎగ్స్ కోసం సజెషన్స్ కావాలన్నా నా ఫామ్కి రండి, నేను లొకేషన్ పెడతాను, వచ్చి డైరెక్ట్గా మాట్లాడండి. ఫోన్లలో కాకుండా ఒక మనిషిని కలిసి వాళ్ళు ఏంటి, ముందు వాళ్ళు ఎంతవరకు వాళ్ళ కెపాసిటీ ఉంది, ఈ వీళ్ళ దగ్గరికి వెళ్తే మనకి ఏ సపోర్ట్ దొరుకుతుంది, చిక్స్ ఎవరైనా ఇస్తారో దానికన్నా మనం లిఫ్టింగ్ హెల్ప్ చేస్తున్నారా లేదా, ఆ సపోర్ట్ మెయిన్. అంటే ఇప్పుడు పెంచడం ఒక ప్రాబ్లం అయితే మార్కెటింగ్ ఒక ప్రాబ్లం ఉంటుంది. మార్కెటింగ్ సపోర్ట్ నేను ఖచ్చితంగా చేస్తాను నా సైడ్ నుంచి అయితే.
Okay madam, thank you very much. రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.